హాయ్ అండి, ఇవాళ మనం చక్కెర పొంగల్ చేస్తున్నాము. చక్కెర పొంగల్ చేయడానికి కావాల్సినవి పెసరపప్పు, బియ్యం అండి. ఫస్ట్ మనం అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి నేను. దాన్ని బాగా వేయించుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి, ఎక్కువసేపు అవసరం లేదు. అవి కొంచెం వేగాక వాటిని తీసి కుక్కర్లో వేసేయాలండి. నేను అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి అర గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. అంటే పెసరపప్పు బియ్యం కలిపి నేను మొత్తం గ్లాస్ తీసుకున్నానండి. అర గ్లాస్ ఏమో పెసరపప్పు, అర గ్లాస్ బియ్యం. ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకున్నాం కదండి, అందులో కొన్ని నీళ్ళు పోసి బాగా కడుక్కోవాలండి. ఆ తర్వాత నేను గ్లాస్ తీసుకున్నాను కదండి, దానికి రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఇంకో అర గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తం రెండున్నర గ్లాసులు నీళ్ళు పోసాను. ఇప్పుడు అందులో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేను కుక్కర్ పెట్టేశానండి. ఇప్పుడు మనం బెల్లం కోరుకోవాలండి. బెల్లం మనం మొత్తం గ్లాస్ తీసుకున్నాం కాబట్టి నేను గ్లాస్ బెల్లం వేసుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పు బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం. మీరు ఎలా తీసుకుంటే దాన్ని బట్టి క్వాంటిటీ చూసుకోండి. మీరు బెల్లం బాగా మెత్తగా కోరాలండి, పలుకులు పలుకుగా కాకుండా. ఈలోపు మన రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దాన్ని ఉడికిందో లేదో చూసుకోవాలి ఒకసారి. చూసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం కోరుకున్న బెల్లం ఉంటుంది కదండి, అది అందులో వేసేయండి. స్టవ్ ఆన్ చేసి బెల్లం వేసేసి బాగా కలుపుకోండి. బెల్లంలో ఏమన్నా పలుకులు ఉంటే అవి కరిగిపోతాయి. అలా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగున మాడు పట్టేస్తుంది. బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకోండి, అడుగు నుంచి ఏమీ మాడు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ బెల్లం వేసిన తర్వాత నేను బిర్యానీ సరుకులు తెలుసు కదండి, అందులో జాజికాయ ఉంటుంది కదా, దాన్ని ఒక కాయ సగం తీసుకొని ఆ పౌడర్ వేసానండి. ఆ పౌడర్ వేస్తే మనకి చక్కెర పొంగల్ చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి, నేను వేసినంత. ఎక్కువ వేస్తే బాగోదండి, కొంచెమే వేయాలి. అవంతా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇంకా మాకు బెల్లం కొంచెం పలుకులుగానే ఉంది, అవన్నీ కరిగేదాకా మీరు కలుపుకోండి. ఈలోపు నెయ్యి వేసుకొని జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేయించుకోవాలండి. ఎక్కువ నెయ్యి వేసుకోండి, ఎక్కువ నెయ్యి వేస్తేనే చక్కెర పొంగలి టేస్ట్ ఉంటుందండి. మేము ఫస్ట్ నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు వేయించేసుకుంటున్నామండి. జీడిపప్పు కిస్మిస్ వేయించుకోండి. మా దగ్గర కిస్మిస్ లేదు, అందుకనే మేము వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు కూడా కిస్మిస్ వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసుకోండి. నేను కొబ్బరి ముక్కలు వేసాను, అవి బాగా వేగాలండి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఆ తర్వాత జీడిపప్పు వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక వాటిని తీసుకొని ఇక్కడ చక్కెర పొంగల్ ఉంది కదండి, అందులో వేసేయండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చక్కెరపొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ బౌల్ పొంగలైందండి. మీరు కూడా మీకు నచ్చిన క్వాంటిటీ తీసుకొని చేసుకోండి. బాయ్ అండి, thank you అండి. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.